ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను అన్నింటినీ తప్పనిసరిగా అమలు చేస్తామని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. ఇప్పటికే నాలుగు గ్యారంటీలను అమలు చేస్తున్నామన్నారు. ములుగు జిల్లా కేంద్రంలోని సఫాయి కాలనీలో గృహజ్యోతి కార్యక్రమం కింద లబ్ధిదారులకు మంత్రి జీరో విద్యుత్ బిల్లులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షల రూపాయలకు పెంపు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను లబ్ధిదారులకు చేరాయన్నారు. గత ప్రభుత్వాలు అవలంబించిన ఆర్థిక విధానాల వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగా దెబ్బతిందని, దాన్ని సరిచేస్తూ ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు.
ఆరు గ్యారంటీలలో భాగంగా ప్రతి ఒక్క గ్యారంటీని మరి అమలు చేస్తూ పేద ప్రజల మీద, మహిళల మీద ఆర్థిక భారం పడకుండా తీసుకున్నటువంటి అనేక విప్లవాత్మకమైనటువంటి మార్పులలో భాగంగానే ఉచిత బస్సు ప్రయాణం మహిళలందరికీ, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ, అదేవిధంగా మరి ఇప్పుడు జీరో బిల్ రెండు వందల యూనిట్లు కరెంటు ఎవరికైతే గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల వరకు కూడా కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అమ్మకు ఇక్కడ ఇంట్లో మరి మనము గృహజ్యోతి కింద ఈరోజు జీరో బిల్ ఇవ్వడం జరిగింది ములుగు నియోజకవర్గంలో. కాబట్టి ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ పాలన అంటేనే పేదల పాలన, పేదలకు ఇండ్లు కావాలి, పేదలకు ఆర్థిక ఇబ్బందులు ఉండొద్దు, పేదలకు అన్ని రకాలుగా అందుబాటులో ఉండి పరిపాలించాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మరి రోజుకొక గొప్ప నిర్ణయాన్ని తీసుకొని పేదల మీద జరుగుతున్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గించేటువంటి క్రమంలో భాగంగానే ఈరోజు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ రాబోయేటువంటి కాలంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా ఐదు లక్షలతోటి.